chhattisgarhలోని ధామ్తారీ జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. డిఆర్జీ భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఎదురుకాల్పుల్లో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందగా పలువురికి గాయాలయ్యాయి. నక్సల్స్ శిబిరాన్ని ధ్వంసం చేశారు డిఆర్జీ సైనికులు. ఖల్లారి పిఎస్ పరిధిలోని మాదగిరి అడవుల్లో ఎదురుకాల్పులు జరిగాయి. కొండ ప్రాంతంలో మావోయిస్టులు ఉన్నారన్న సమాచారంతో భద్రతా బలగాలు ఆపరేషన్ చేపట్టాయి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు. నవీన్.
ఎస్ మురళి, మనం చూడొచ్చు chhattisgarh రాష్ట్రంలోని ధమ్తారి జిల్లాలో భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. అయితే ఆ మాదాగిరి అడవి ప్రాంతంలోని భారీ ఎన్కౌంటర్ అయితే చోటు చేసుకున్నట్టుగా పోలీసులు ధృవీకరించారు. ఈ ఎన్కౌంటర్ లో ముగ్గురు మావోయిస్టులు చనిపోయారు. మావోయిస్టు ఆ సంబంధించిన శిబిరాలను కూడా పూర్తి స్థాయిలో కూడా ధ్వంసం చేసినట్టుగా పోలీసులు చెప్తున్నారు. దాదాపుగా ఆడ ఇరవై ఐదు నుంచి ముప్పై మంది మావోయిస్టులు ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడంతో ఆ సమావేశం పూర్తి స్థాయిలో కూడా పోలీసులకు ఇన్ఫర్మేషన్ రావడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా ఆ సమావేశం మొత్తం కూడా చుట్టుముట్టారు. అయితే ఒక్కసారిగా ఆ మావోయిస్టులపై పోలీసులు జరిపినట్టు కాల్పుల్లో ముగ్గురు చనిపోయినట్టుగా చెప్తుంది. మిగతా వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి పరారయ్యారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. కానీ పూర్తి స్థాయిలో కూడా కూంబింగ్ కొనసాగుతుంది. ఇప్పటికే మావోయిస్టులు ఎక్కడైతే ఆ క్యాంపు ఏర్పాటు చేస్తున్నారో, అక్కడ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారో అక్కడ కొన్ని సామాగ్రి, వంట సామాగ్రితో పాటు విప్లవ సాహిత్యం, అదేవిధంగా మావోయిస్టులకు సంబంధించినటువంటి తుపాకీకి సంబంధించినటువంటి తుపాకులు, అదేవిధంగా ల్యాండ్ మైన్స్ ఇలాంటి ఐటమ్స్ మొత్తం కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారు. పూర్తి స్థాయిలో కూడా సెర్చింగ్ ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే భారీగా అక్కడ దాదాపుగా ముప్పై మంది ఆ ప్రాంతానికి ఎందుకు రావాల్సి వచ్చింది, పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఎందుకు ఈ సమావేశం నిర్వహిస్తున్నారు దాని మీద పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. ఎవరైతే కొత్త పోలీసుల సమాచారం రావడంతో ఆ ప్రాంతాన్ని అయితే డిఆర్జీ బలగాలు అయితే చుట్టు చుట్టుముట్టినటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా ఈ ఆపరేషన్ కొనసాగుతున్న నేపథ్యంలో మృతదేహాలను ఇంకా తరలించాల్సిన అవకాశం ఉంది. అయితే ఆ మృతదేహాలు పూర్తి స్థాయిలో గుర్తించిన తర్వాత వాళ్ళ పేర్లు వెల్లడిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంతేకాకుండా కొంతమంది మావోయిస్టులకి ఆ బుల్లెట్ గాయాలైనట్టు కూడా పోలీసులు నిర్ధారణ చేస్తున్నారు. వాళ్ళ కోసం అయితే సెర్చింగ్ కొనసాగుతుంది. ఇక మృతుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉండి ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్న నేపథ్యంలో భారీ ఎత్తున కూడా అదనపు బలగాలను కూడా అక్కడికి తెప్పించే ప్రయత్నం కూడా చేస్తుంది. ప్రస్తుతానికి డిఆర్జీ బలగాలు మాత్రమే అక్కడ ఉన్నాయి. ఇప్పుడు సిఆర్పీఎఫ్ బలగాలను కూడా అక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. భారీ ఎత్తున దాదాపుగా ముప్పై మంది మావోయిస్టులు ఉన్నారు. మావోయిస్టులు కూడా ఆ పోలీసులపై కాల్పులు జరిపారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. కానీ పోలీసులు చాకచక్యంగా తప్పించుకోవడంతో ఆ ముగ్గురు మావోయిస్టులు మాత్రమే చనిపోయారు. ఇంకా మిగతా మావోయిస్టులకు తీవ్ర ఆ బుల్లెట్ గాయాలై ఉంటాయని చెప్పేసి కూడా పోలీసులు భావిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. ఏదైనా కానీ పూర్తి స్థాయిలో కూడా ఈ ఆపరేషన్ కొనసాగుతుందని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. పూర్తిగా కూడా ఆ ఇది ఏదైతే ఎన్కౌంటర్ ముగిసిన తర్వాత అన్ని వివరాలు కూడా వెల్లడిస్తుంది.
Okay
చనిపోయినటువంటి ఎవరు చనిపోయారు ఏంటనేది వాళ్ళ పేర్లు నిర్ధారిస్తాం.
right okay
అంతేకాకుండా పూర్తిగా అక్కడ మావోయిస్టులకు సంబంధించినటువంటి ఆ ఇప్పుడు సైతం అన్ని కూడా స్వాధీనం చేసుకున్న పరిస్థితి కనపడుతుంది.
right.